బొలివియా అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? జవాబు రోడ్రిగో పాజ్. అడవి విస్తీర్ణంలో భారత్ ఎన్నవ స్థానంలో ఉంది? అడవి విస్తీర్ణంపై గ్లోబల్ ఫారెస్ట్ రిసోర్సెస్ అసెస్మెంట్ విడుదల చేసిన నివేదికలో భారత్కు తొమ్మిదవ స్థానం దక్కింది. ఇటీవల భారత్ ఏ దేశంలో రాయబార కార్యాలయాన్ని పునరుద్ధరించింది? ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్లో భారత్ తన రాయబార కార్యాలయాన్ని పునరుద్ధరించింది. ఆఫ్ఘనిస్తాన్లో రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబాన్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఉడాన్ స్కీమ్ లాంచ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు పూర్తయింది? ఉడాన్ ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ రెండు వేల పదహారులో అక్టోబర్ ఇరవై ఒకటిన ఈ స్కీమ్ లాంచ్ అయింది. విమాన ప్రయాణం సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండేలా చేయటం, రీజనల్ కనెక్టివిటీని పెంచడం దీని యొక్క ఉద్దేశం. స్టేట్ మైనింగ్ రెడీనెస్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదును భారత్ విడుదల చేసింది. అయితే ఈ నివేదిక ప్రకారంగా ఖనిజాలు అధికంగా ఉన్న రాష్ట్రాలు ఏవి? మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్. జపాన్ నూతన ప్రధానిగా ఎవరు ఎంపికయ్యారు? జపాన్ నూతన ప్రధానిగా సనాయి తకైచి ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటిన జపాన్ పార్లమెంట్ డైట్ ఆమెను నూతన ప్రధానిగా ఎన్నుకుంది. జపాన్లో భారత రాయబారిగా రెండు వేల ఇరవై ఐదులో ఎవరు నియమితులయ్యారు? జపాన్కు భారత రాయబారిగా నగ్మా మొహమ్మద్ మల్లిక్ నియమితులయ్యారు. ప్రపంచంలోని తొలి అండర్ వాటర్ ఇంటర్వ్యూ నిర్వహించిన దేశం ఏది? పసిఫిక్ మహాసముద్రంలోని ద్వీపదేశమైన పలావు ప్రపంచంలోని తొలి అండర్ వాటర్ ఇంటర్వ్యూ నిర్వహించింది. భారత ప్రభుత్వం ఇటీవల ఏ షిప్ యార్డుకు మినీరత్న హోదా కల్పించింది? హిందుస్థాన్ షిప్ యార్డుకు భారత ప్రభుత్వం మినీరత్న హోదా కల్పించింది. యుఎన్ హ్యూమన్ రైట్ కౌన్సిల్కు భారత్ ఏ సంవత్సరానికి గాను ఎన్నికైంది? భారత్ ఇటీవల రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఎనిమిది కాలానికి ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల మండలికి ఏకగ్రీవంగా ఎన్నికైంది. ఇటీవల కేంద్రం we rise ప్రోగ్రాంను లాంచ్ చేసింది. ఇది దేనికి సంబంధించింది? ఇది మహిళల సారథ్యంలో నడిచే వంద ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించేందుకు we rise అనే ప్రోగ్రాంను లాంచ్ చేసింది.